MARIYAMMA యేసు తల్లి కాదా? మరియమ్మకు క్రైస్తవులు ప్రార్థించాలా? ఈ మధ్య కాలంలో మరియమ్మను గూర్చి hosanna ministries జాన్ వెస్లీ గారు చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నాయి. మరి ప్రాముఖ్యంగా కేథలిక్ సోదరులు ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ అనేక వీడియోలు సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తున్న సందర్భం మనందరికీ తెలుసు. అయితే MARIYAMMA విషయంలో క్రైస్తవులు ఎటువంటి ఆలోచన విధానం, ఆలోచన ధోరణి కలిగి ఉండాలి? ఆమెను యేసుకు జన్మనిచ్చిన తల్లిగా స్వీకరించి, దేవుని తల్లిగా స్వీకరించి పూజించటం, ఆమెను ప్రార్థించమని అడగటం సరైన పద్ధతేనా అనే ప్రశ్న చాలా మంది క్రైస్తవుల హృదయాలలో మెదులుతుంటుంది. సాధారణంగా కేథలిక్ సోదరులు మరియమ్మను వారి ఆరాధ్య దైవంగా భావించరు గాని మరియమ్మను ప్రార్థించమని వేడుతున్న సందర్భాలు వారి ప్రార్థనలలో, వారి ఆరాధనా క్రమాలలో మనకు కనబడుతుంటాయి. అంత మాత్రమే కాదు, కేథలిక్ సోదరుల మందిరాలలో, వారు ఆరాధించే ఆరాధనా స్థలాలలో MARIYAMMA యొక్క విగ్రహం అంత మాత్రమే కాదు, యేసు ప్రభు వారికి తండ్రి యోసేపు అన్నట్లుగా యోసేపు యొక్క విగ్రహం, ఇలాగా ఈ ఇరువురి విగ్రహాలు సాధారణంగా కేథలిక్ సోదరుల ఆరాధన స్థలాలలో మనకు కనబడతాయి. ఆ విగ్రహాలను వారు ఏర్పాటు చేయటమే కాకుండా ఆ విగ్రహాలకు ప్రార్థిస్తూ ఉంటారు కేథలిక్ సోదరులు. ఇటువంటి పరిస్థితుల్లో క్రైస్తవ సమాజం ఈ పద్ధతులను అంగీకరించాలా? మరి ప్రాముఖ్యంగా ప్రొటెస్టెంట్ సోదరులకు ఉన్న ప్రశ్నలలో ఇది చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న. మరియమ్మను ప్రార్థించే ఆ పద్ధతి ఏదైతే ఉన్నదో దానిని ప్రొటెస్టెంట్ సోదరులు ఏ విధంగా చూడాలి? బైబిల్ ప్రకారం మనము ఈ పద్ధతిని అంగీకరించవచ్చా? ఇది బైబిల్ అంగీకరిస్తున్న పద్ధతేనా అనేది మనం ఈ దినాన స్పష్టంగా తెలుసుకుందాం. కేథలిక్ సోదరులు మరియమ్మను యేసు తల్లిగా అంగీకరించడానికి, ఆమెకు ప్రార్థించడానికి బైబిల్ గ్రంథంలో వారు చూపే కొన్ని వచనాలు మనం ఇప్పుడు చూద్దాం. మత్తయి సువార్త 1వ అధ్యాయం 16 వచనం మీరు గమనిస్తే, యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. మత్తయి సువార్త 1వ అధ్యాయం 16 వచనంలో చాలా స్పష్టంగా ఆమె యందు అంటే మరియ యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను అని చాలా స్పష్టంగా రాయబడింది. అంటే మరియ అనే స్త్రీ ఉన్నది కాబట్టి క్రీస్తు పుట్టాడు, మరియలో నుండే క్రీస్తు వచ్చాడు అనే విషయాన్ని ఉటంకిస్తూ మరియ యేసు తల్లి అని చాలా మంది కేథలిక్ సోదరులు బోధిస్తూ ఉంటారు. అంత మాత్రమే కాదు, అప్పటి యూదా సమాజం కూడా యేసు ప్రభును MARIYAMMA యొక్క కుమారుడిగానే గుర్తించింది అనే విషయాన్ని కూడా ఉటంకిస్తూ చెబుతారు కేథలిక్ సోదరులు. మత్తయి సువార్త 13వ అధ్యాయం 55వ వచనం మనం గమనించి చూసినట్లయితే, ఇతడు వడ్లవాని కుమారుడు కాడా, ఇతని తల్లి పేరు మరియ కాదా అని అక్కడ వ్రాయబడి ఉన్న లేఖనాన్ని కేథలిక్ సోదరులు ఎత్తి చూపిస్తూ వారు చెప్పే మాట ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారిని అప్పటి సమాజం కూడా ఆయనను మరియ యొక్క కుమారుడిగా గుర్తించింది కాబట్టి యేసు ప్రభువారు ఖచ్చితంగా మరియ కుమారుడే. దేవుడుగా ఉన్న యేసు భూమి మీద అవతరించడానికి మరియ దేహం అవసరమైంది కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి తల్లి మరియా అని చాలా స్పష్టంగా రాయబడి ఉన్న ఈ రెండు లేఖనాలని వారు ఎత్తి చూపిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి తల్లి మరియా అని వారు బోధిస్తూ ఉంటారు. అంత మాత్రమే కాదు, ఇదే విషయాన్ని మార్కు సువార్త 6వ అధ్యాయం 3వ వచనంలో కూడా మనం గమనించవచ్చు. ఇతడు మరియ కుమారుడు కాడా అని అప్పటి సమాజం యేసు ప్రభువారిని గురించి ప్రశ్నిస్తున్న ఆ యొక్క సందర్భాన్ని కూడా కేథలిక్ సోదరులు ఎత్తి చూపిస్తూ ఉంటారు. ఇవి మాత్రమే కాదు, ఇంకా అనేక సందర్భాల్లో యేసు మరియ కుమారుడని మనకి బైబిల్ గ్రంథం మనకి చాలా స్పష్టంగా తెలియపరుస్తుంది. అయితే యేసు మరియ కుమారుడు కాబట్టి, యేసు తల్లి మరియ కాబట్టి ఖచ్చితంగా మరియను కూడా మనము గౌరవించాలి, ఒక గౌరవ స్థానాన్ని మరియమ్మకి ఇవ్వాలి. మన ఆరాధనా క్రమంలో, ఆరాధనా స్థలాల్లో మరియకు కూడా ఒక సముచిత స్థానం దొరకాలి, మరియకు మనం ప్రార్థించాలి అనేది కేథలిక్ సోదరుల యొక్క సిద్ధాంతం. అయితే ఇది ఎంతవరకు సబబు, ఇది ఎంతవరకు వాక్య ప్రకారం అని మనం ఆలోచిస్తే ఇది వాక్య ప్రకారం కాదని సామాన్యంగా బైబిల్ తెలిసిన వారు ఇట్టే చెప్పవచ్చు. ఎలాగ ఇది వాక్య ప్రకారం కాదు అని మనం ఆలోచిస్తే యేసు తల్లి అసలు మరియమ్మే కాదు అని నేను కాదు, ఇంకెవరో కాదు, సాక్షాత్తు బైబిల్ గ్రంథంలో యేసు ప్రభువారి మాటలే చాలా స్పష్టంగా వ్రాయబడి ఉన్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఒక చోట రెండు చోట్ల కాదు, అనేక చోట్ల ఈ మాటలు యేసు ప్రభువారు మాట్లాడిన సందర్భాలు మనం చూడవచ్చు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 46వ వచనం నుండి 50వ వచనం వరకు మనం గమనించగలిగితే, ఆయన జనసమూహములతో ఇంకా మాట్లాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాటలాడగోరుచు వెలుపల నిలిచియుండిరి. అప్పుడొకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడవలనని వెలుపల నిలిచియున్నారని ఆయనతో చెప్పగా, అందుకు ఆయన తనతో ఈ సంగతి చెప్పిన వారిని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను, పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు ననెను. ఇంత స్పష్టంగా యేసు ప్రభువారు తన తల్లి ఎవరు అనేది బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నారు. ఆయన తల్లి ఎవరట అంటే MARIYAMMA కాదట. ఆయన తల్లి ఆయన చిత్త ప్రకారం జరిగించి ఆయన శిష్యుడే ఆయన తల్లట. అవును, యేసు తల్లి అయిన మరియా అసలు యేసుకు తల్లి అని కాదు. ఆమెను భూమి మీద యేసు పుట్టడానికి ఒక దేహం కావాలి కాబట్టి, ఆ దేహంలోని గర్భాశయం యేసుకు కావాలి కాబట్టి అంతవరకే యేసుక్రీస్తు ప్రభువారు ఆమెను వాడుకున్నారు. అంతే తప్ప యేసు తల్లి అయిన మరియకు అంతకు మించిన స్థాయి గాని అంతకు మించిన గౌరవ స్థానం మీకు బైబిల్ గ్రంథంలో ఎక్కడా కనిపించదు. ఈ విషయం ఈ ఒక్క చోటనే కాదు, బైబిల్ గ్రంథంలో మరొక చోట కూడా చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించి ఉంచాడు. మార్కు సువార్త 3వ అధ్యాయం 31వ వచనం నుండి మనం చూడగలిగితే, ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి.
జనులు గుంపులుగా ఆయన చుట్టూ కూర్చుండిరి. వారు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను వెలుపల ఉండి నీ కోసరము వెదకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చుట్టూ కూర్చున్న వారిని కలయిజూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను దేవుని చిత్తము చొప్పున జరిగించువాడే నా సహోదరుడును నా సహోదరియు తల్లియునని చెప్పెను. ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభువారు చాలా స్పష్టంగా నా తల్లి ఎవరు? నా తల్లి మరియ కాదు. నా తల్లి ఎవరంటే దేవుని చిత్త ప్రకారం జరిగించువాడే నా తల్లి నా సహోదరుడు అని చాలా స్పష్టంగా యేసు ప్రభువారు తన తల్లి ఎవరో తెలియపరుస్తున్నారు. యేసు ప్రభువారే నా తల్లి మరియ కాదు, నా తల్లి మరియ కాదు అని ఇంతగా బైబిల్ గ్రంథంలో ఇన్ని చోట్ల వ్రాయించి ఉంచితే చాలా మంది కథోలిక్ సోదరులు యేసు తల్లి అయిన మరియా, మరియా దేవుని యొక్క తల్లి అన్నట్లుగా అనవసరమైన సిద్ధాంతాన్ని రాద్ధాంతాన్ని తీసుకొచ్చి క్రైస్తవ సమాజంలో ఈ యొక్క సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తున్నారు. ఎవరైనా ఈ సిద్ధాంతాన్ని వ్యతిరేకించినా, ఆ సిద్ధాంతాన్ని అపోజ్ చేసినా వారి మీద బురద జల్లడానికి ప్రయత్నిస్తున్నారు, వారిని వ్యతిరేకించడానికి ప్రయత్నిస్తున్నారు మన కథోలిక్ సోదరులు. ఇవి మాత్రమే కాదు, బైబిల్ గ్రంథంలో ఇంకా అనేక చోట్ల ఈ విషయాలు చాలా స్పష్టంగా వ్రాయబడ్డాయి. యోహాను సువార్త 2వ అధ్యాయం 2వ వచనం నుండి మనం జాగ్రత్తగా గమనించి చూడగలిగితే, యేసు తల్లి అక్కడ ఉండెను, యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. అక్కడ అప్పటికే యేసు ప్రభు వారి తల్లి ఉన్నదట. యేసు ప్రభు ఆయన శిష్యులు కూడా ఆ పెళ్లికి పిలువబడ్డారట. అయితే ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా నాతో నీకేమి పని, నా సమయం ఇంకనూ రాలేదనెను. ఎంత స్పష్టంగా యేసు ప్రభు వారు చెప్తున్నారు, నాతో నీకేమి పని. యేసు ప్రభు వారికే మరియతో ఏ పని లేనప్పుడు క్రైస్తవులకి ఏ పని ఉంటుందండి? గనుక మరియను యేసు తల్లిగా గుర్తించటం, దేవుని తల్లిగా మరియను పోర్ట్రే చేయటం అనేది బైబిల్కి వ్యతిరేకమైన విరుద్ధమైన సిద్ధాంతం అని తెలియపరచడానికి ఏమీ సంకోచించటం లేదు. మీరు చాలా స్పష్టంగా ఈ వచనాలన్నీ గమనించి చూసినప్పుడు యేసు తల్లి అయిన మరియ ఆయన పుట్టుకకు సంబంధించిన విషయమే తప్ప యేసుక్రీస్తు తల్లిగా మరియను మనము గుర్తించటం, ఆమెను గౌరవించటం, ఆమెకు పూజలు అందించటం, ఆమెను ప్రార్థించటం అనేది లేఖనాల ప్రకారం వాక్య విరుద్ధమైన సిద్ధాంతం అని తెలియజేయడానికి ఏమాత్రం ఆలోచించనక్కరలేదు. అంత మాత్రమే కాదు, మేడగదిలో శిష్యులు యేసు ఆరోహణమయ్యాక శిష్యులందరూ కలిసి ఒక చోట కూడి ప్రార్థన చేస్తున్న సమయంలో మరియా అక్కడ ఉండి వారితో కూడా ప్రార్థించిందని మనకు అపోస్తలుల కార్యాలు 1వ అధ్యాయం 13-14 వచనాలు తెలియజేస్తున్నాయి. వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలును యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏకమనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. చూడండి ఎంత స్పష్టంగా ఇక్కడ బైబిల్ గ్రంథం తెలియజేస్తుందో. ఏక మనసుతో కూడి ప్రార్థన చేసే వారిలో మరియమ్మ కూడా అక్కడ వారితో ఏకీభవిస్తుంది అని బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా వ్రాయబడి ఉంది. అంటే మరియను యేసు తన తల్లిగా గుర్తించలేదు. ఇది మొదటి సంగతి. రెండో సంగతి, మరియమ్మ కూడా తాను యేసు తల్లిగా కనబడాలని అనుకోవడం లేదు. అందరితో సాధారణ మనిషిలాగా కూర్చుండి ఏకీభవించి ఏక మనస్సుతో ప్రార్థన చేస్తుంది. కాబట్టి బైబిల్ చెబుతున్న సిద్ధాంతం ప్రకారం మరియమ్మ యేసు తల్లిగా గుర్తించబడాలనుకోలేదు. యేసు కూడా మరియను తన తల్లిగా చూపించదలుచుకోలేదు. యేసు తన తల్లి ఎవరు అని అన్నాడంటే తన తల్లి దేవుని చిత్త ప్రకారం జరిగించువారే తన తల్లి అని యేసుక్రీస్తు ప్రభువారు తెలియపరిచారు. మరియమ్మ కేవలము యేసు భూమి మీదకు రావడానికి ఉపయోగపడిన ఒక స్త్రీ మాత్రమే. ఆ తర్వాత యేసును కనిన తరువాత మరియ కూడా సామాన్య మానవురాలే. ఆమె యోసేపుతో కలిసి మరలా పిల్లలను కనింది. అందుకే యేసు ప్రభు వారికి సహోదరులు సహోదరులు కూడా ఉన్నారని చాలా స్పష్టంగా బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. మత్తయి సువార్త 12వ అధ్యాయము 48వ వచనము, 49వ వచనం, 30 వచనాలు, మార్కు సువార్త 3వ అధ్యాయము 33వ వచనం, 34, 35 వచనాలు ఈ విషయాల్ని చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాయి. అంటే మరియ సామాన్య మానవురాలే, అంతే తప్ప ఆమె ఏదో దేవత కాదు. ఆమె అందరి విశ్వాసుల్లాగే ప్రార్థన చేస్తుంది. సామాన్యంగా సంఘ కన్యకలో అనేక మంది విశ్వాసులుంటారు. అలాగే సంఘ కన్యకలో ఉండబోయే విశ్వాసులలో ఒకానొక విశ్వాసే మరియమ్మ కూడా. అంతే తప్ప మరియమ్మకి మరింత ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకూడదు అనేది బైబిల్ తెలియజేస్తున్న వాస్తవం. ఇక జాన్ వెస్లీ గారి విషయానికి వస్తే, జాన్ వెస్లీ గారు మాట్లాడుతూ మాట్లాడుతూ జకరియా యొక్క సందర్భాన్ని గురించి మాట్లాడుతూ, జకరియా ఎలిజబెత్తుల విషయంలో బాప్తీసమిచ్చి యోహాను పుడతాడని చెప్పినప్పుడు దేవదూత మాటలు విని జకరియా నమ్మకపోయేసరికి జకరియా మాట్లాడే శక్తిని కోల్పోయాడు. అలాగే మరియమ్మ కూడా నీవు రక్షకుణ్ణి కంటావు అన్నప్పుడు ఆమె కూడా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆమెకి పెళ్లి కాలేదు, ఇంకా ఆమె కన్యకనే, కన్యక అయిన నేను పిల్లల్ని ఎలా కంటాను అని మరియ ఆశ్చర్యపోయింది. ఆ ఆశ్చర్యాన్ని గురించి జాన్ వెస్లీ గారు మాట్లాడుతూ, ఎందుకు ఆశ్చర్యపోతుంది, నీ నోరు కూడా మూయబడుతుంది అన్న విధంగా మాట్లాడారే తప్ప మరియను కించపరుస్తూ జాన్ వెస్లీ గారు అక్కడ మాట్లాడలేదు. అప్పుడు ప్రసంగానికి అవసరమైన విషయాన్ని ప్రజలకు స్పష్టంగా తెలియపరచడం కోసమే ఆ మాటలు మాట్లాడారే తప్ప మరి ఇంకా ఏ కారణాన్ని బట్టి కూడా జాన్ వెస్లీ గారు ఆ మాటలు మాట్లాడలేదు. అయితే ఇక్కడ వరకు వచ్చాక మనం నేర్చుకుంటున్న సత్యం ఈ వీడియో ద్వారా ఏమిటి అనంటే, మరియమ్మ సామాన్య విశ్వాసురాలే, అంతే తప్ప మరియ యేసు తల్లిగా గుర్తించబడి యేసుకు సమానమైన హోదాతో యేసుతో సమానముగా పూజించబడవలసిన, యేసుతో సమానమైన వ్యక్తిగా గుర్తించబడవలసిన వ్యక్తి అయితే కానే కాదు. ఈ సత్యాన్ని మనం అందరం గ్రహించాలి, క్రైస్తవ సమాజం అంతా గ్రహించాలి. వారు కథోలిక్ సహోదరులైనా ప్రొటెస్టెంట్ సహోదరులైనా సత్యం ఎప్పటికీ సత్యమే, నీ వాక్య సారాంశమే సత్యమని బైబిల్ గ్రంథం 119వ కీర్తన 160 వచనం చాలా స్పష్టంగా తెలియపరుస్తుంది. గనుక ఎట్టి పరిస్థితుల్లో మరియమ్మను, ఆమె విగ్రహాలను ఏర్పాటు చేయడం కానీ వాక్య విరుద్ధమైన సిద్ధాంతం. అసలు బైబిల్ ప్రకారం విగ్రహారాధనే తప్పు. కాబట్టి విగ్రహారాధన చేయటం, మరి ప్రాముఖ్యంగా యేసు తల్లి అయిన మరియను గుర్తిస్తూ మరియకు ప్రార్థన చేయమని అడగటం అనేది వాక్య విరుద్ధమైన సిద్ధాంతం. గనుక ఈ సత్యాన్ని గ్రహిద్దాం. ఈ సత్యం ప్రకారం మన జీవితాలను కట్టుకుందాం. Thank you for watching this video.